ప్రావృతా జల్జాజా సుద్రుపవక్తసాసశ్చరంతి దివా పరయేనా పృథివ్యా పరో దేవేభిరసురై గృహాయత్.
పరాదివా పరయేణా పృథివ్యా యజ్ఞం సిద్ధర్భం. ఈ యొక్క పూజా విశ్వకర్మ భగవానుని యొక్క విగ్రహం వద్దకు సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం.
విశ్వకర్మ జయంతిని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు చరిత్రలో మనం మయసభ నిర్మాణానికి కూడా మరి విశ్వకర్మనే పిలిపించి ఆ రోజు మయసభ నిర్మాణం చేయి చేయించారంటే ఆయన ఎంత గొప్ప మేధావో. మరి ఈ రోజు కూడా మనకి అందని టెక్నాలజీ పుణికి పుచ్చుకున్న ఒక గొప్ప మహానుభావుడు విశ్వకర్మ. అలాగే దేవతలు ఆ రోజుల్లో ఏ నిర్మాణం చేపట్టాలన్నా, ఏ ఆభరణాలు ఇచ్చేయాలన్నా కూడా మరి విశ్వకర్మని ఆశ్రయించేవాడు. అలాంటి విశ్వకర్మ మరి వారసులుగా ఈరోజు మీరందరూ కూడా మరి వారిని స్ఫురి స్ఫురించుకుంటూ స్మరించుకుంటూ వారి స్ఫూర్తితోటి ఈ రోజు వరకు పనిచేస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో ఎన్నికల ముందు మీ వద్దకు వచ్చినప్పుడు నేను వాగ్దానాలు ఏదైతే చేశానో అవన్నీ నాకు గుర్తున్నాయి. ఖచ్చితంగా వాటిని కొద్దిగా ఆలస్యం అవుతుంది కానీ అన్నీ నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఎక్కడ బ్రహ్మం గారి టెంపుల్ కట్టినప్పటికీ కూడా అక్కడే మరి పండితులుగా విశ్వ విశ్వబ్రాహ్మణులు ఉండటం అనేది ఆనవాయితీగా ఉంటూ వస్తూ ఉంది. అలా మరి అందరితోటి గౌరవ మర్యాదల్ని అందుకుంటున్న విశ్వకర్మ సోదరులందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీకు ఏదైతే వాగ్దానం చేశామో వాటిని అన్నింటినీ కూడా నిలబెట్టుకుంటామని చెప్పేసి, అలాగే కొన్ని ఇబ్బందులు కూడా మీకు తరచూ వస్తూ ఉంటాయి. వాటికి కూడా మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎవరైతే మీకు బంగారం సెకండ్ హ్యాండ్ది అమ్మటానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళ ఆధార్ కార్డుతో సహా వాళ్ళ ఇది తీసుకొని మీరు దాన్ని కొనుగోలు చేసినప్పుడు ఏంటంటే ఇవన్నీ ప్రాక్టికల్ ఇబ్బందులు. ప్రతి వాళ్ళ దగ్గర పురాతనం నుంచి బంగారం ఉంటుంది. అది తీసుకొచ్చి మీకు అమ్మినప్పుడు అది మంచిదో చెడ్డదో మీరు ఇచ్చేసుకోలేని పరిస్థితుల్లో కొన్ని కొనుగోలు చేయటం, కొన్ని ఇబ్బందులు పడటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మీ అందరికీ ఏంటంటే ఎవ్వరు మీకు మీరు కూడా అంటూ మీకు బంగారం విక్రయించే వాళ్ళ దగ్గర అది తీసుకొని మాత్రమే మీరు ఇచ్చేసినప్పుడు మీరు ఇబ్బందుల్లో పడకుండా ఉంటారు. కాబట్టి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిందే. అప్పుడు పోలీసులు కూడా ఫలానా వ్యక్తి అమ్మినాడు మీకు అనేది చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తరచూ మీరు ఈ ఇబ్బందుల్ని పోలీస్ శాఖ నుంచి ఎదుర్కొంటుంటారు. కాబట్టి మీరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ రోజు సపరేట్గా ఒక స్థలాన్ని కేటాయించి అక్కడ పనులు చేసుకునే విధానాన్ని ఇచ్చేయమని చెప్పి కోరారు. మరి ఆ ఇదిలో అట్లాగే కార్పెంటర్లకి సమస్యలు, ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటి ఏర్పాటుకి కూడా కృషి చేస్తామని మీ కోరికలు వంద ఉంటే కనీసం డెబ్బై అన్నా పాస్ మార్కులు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముప్పై తొమ్మిదవ ఉత్సవానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సందర్భంగా ఈ వృత్తి విద్యలో వృత్తిలో ఉండే వాళ్ళకి ఇప్పుడు వెనకటంటే ఒక వస్తువు చేయాలంటే అప్పుడు చేసి వృత్తిలో ఉండేవాళ్ళు ఎక్కువ శాతం ఉండేవాళ్ళు కాబట్టి కష్టం ఎక్కువ చేసైనా చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళు. ఇవాళ ప్రతిదానికి ఈ బంగారం వృత్తిలో కానీ, ఈ చేతి వృత్తిలో, ఈ ఇది వడ్రంగం పనిలో కానీ వీటన్నిటికీ
నందలూరు ప్రసాద్ గారిని కమిటీ వారు సాదర స్వాగతంతో ఆహ్వానించాలని.
మిషనరీ వచ్చింది. ఈ మిషనరీని ఈ ఈ వృత్తిలో, చేతి వృత్తిలో ఉన్న ఈ విశ్వబ్రహ్మ
హలో, దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి మన ముఖ్యుడు శైవుడు కవయిత్రి వారి నందూరు రామప్రసాద్ గారు కూడా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మీ కరతాళ మధ్య
సోదర కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక విశ్వకర్మ పూజా మహోత్సవ శుభాకాంక్షలు. గత ముప్పై సంవత్సరాలుగా నేను మీ కుటుంబంలో సభ్యుడిని.
చెన్నూరి సీతారామస్వామి గారు కొంచెం దయచేసి పైకి వస్తే కమిటీ వారు సత్కరిస్తారు.
ఇక్కడ జరిగిన మంచి చెడ్డలన్నిటికీ కూడా ఒక రకంగా బాధ్యుడినే. ఈరోజు ఇంత ఉత్సాహంగా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే దీని వెనక ఈ కార్యకర్తల కృషి, ఆ కష్టం మనం చెప్పడం కాదు. అంత కృషి చేస్తే తప్ప మనం ఇంత కార్యక్రమం చేసుకోలేము. గతంలో కన్నా కూడా వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, కోశాధికారి గారికి, సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా మున్ముందు కూడా మనం రాజకీయంగా కూడా మనం రాజకీయ నాయకుల్ని వాళ్ళు ఉపయోగించు.
ప్రావృతా జల్ప్యాజా సుద్రుపవక్తసాసశ్చరంతి పరయేనా పృథివ్యా పరో దేవేభిరసురై గృహాయత.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.